నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ.
గురుగారు, ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ వచ్చేసాయి. తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయాక ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి. మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కి కూడా పోటా పోటీగానే ఉందని చెప్పాలి. ఒకవైపు చూస్తే మోదీ ప్రభుత్వం, ఇంకోవైపు చూస్తే రాహుల్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం.
మోదీ ప్రభుత్వం,
సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వం
గవ్వల జ్యోతిషం ఏం చెప్తుంది అంటారు?
ఏమి చెప్తుంది? కరెక్ట్ చూడమంటారా? ఫస్ట్ పెద్ద ఆయన గురించి చూద్దాం. మోదీ గారి గురించి.
మోదీ గారిది.
మోదీ గారి గురించి ఏజ్ పెద్దవాడు కదా. ఏమ్మా అమ్మా ఓం నమ శివాయ. భగవతి సమ్మక్క తల్లి, సారక్క తల్లి, వనదుర్గ, అంగాల పరమేశ్వరి. మోదీ గారి గురించి ఎంపీ ఎలక్షన్లు అంట, అది మనకు తెలియదు. కొన్ని విషయాలు పాప వచ్చి అడుగుతుంది కాబట్టి గవ్వల జ్యోతిష్యంలో ఏముందో అది మనం చెప్పగలుగుతున్నాము అమ్మవారు వాక్శుద్ధిలో. జై భగవతి అమ్మవారు. మోదీ గారి పేరులో ఏముందిరా? పంచ పాండవులు పడ్డాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మోదీ గారు. జయ గురు భగవతి అంగాల పరమేశ్వరి ఓం నమ శివాయ. మళ్ళీ అలాగే పడ్డాయి. ఒకటి రెండు మూడు ఐదు. జాయ్ అంగాల పరమేశ్వరి వనదుర్గ మహాకాళి. కరెక్ట్గా మళ్ళీ ఐదు పడ్డాయి. అమ్మ ఆయన విషయంలో శ్రీరామచంద్రుడు వార్తా నాయకుడుగా తయారయ్యాడు. అర్థమైందా? శ్రీరామచంద్రుడికి ఆయన శిష్యుడు ఎవరు? ఆంజనేయుడు ఉండేది. అలాగనే ఇప్పుడు కొన్ని యుగాల కానించి శ్రీరామచంద్రుడు గుడి ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది నాయకులయ్యారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. ఎవరి వల్ల కొన్ని కొన్ని విషయాలు రాలే. ఆయన రామచంద్ర భూమిని మళ్ళీ ఆయన తీసుకొచ్చి అందరికీ రాముడికి ఆ రాముడు దర్శనం చేపించడానికి ఆయన చేశాడు. ఆయన ద్వారాగా కొంతమంది జనమంతా కలిసి ఇప్పుడు ఒక్కరు చేయితేనే అందే ఐదేళ్ళు బరాబర్ అన్నారు కదా, ఐదు విధాలు ఉంటాయి ఐదేళ్లకి. అలాగనే ఆయన పంచపాండవుల ద్వారాగా ఏర్పాటు చేశాడు. అలాగనే ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో ఎలా ఉంది ఎలా ఉంది అని ఒక ఆలోచన మీరు అడిగారు. అర్థమైందమ్మా? ఇప్పుడు ఫస్ట్ ఐదు పడ్డాయి, రెండోసారి ఐదు పడ్డాయి, ఇప్పుడు ఐదు, మూడు ఐదులు పదిహేను పడ్డాయి.
పదిహేను.
పదిహేను పడితే ఆయన విషయంలో కొంచెం అవకాశం కనపడుతుంది. ఎంత కనపడుతుంది అంటే ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది, ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది. వాళ్ళ సమయం టైం అన్నది ఒకటి చెప్పాను కదా ఇందాక చంద్రబాబు నాయుడు గురించి కూడా, అలాగనే ఇది కూడా వాళ్ళ టయాన్ని బట్టి వాళ్ళ ఆలోచన బట్టి భగవంతుడు సాయం చేస్తాడు, దేవుడు వాళ్ళకి ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇప్పుడు ప్రజలు ఒక నాయకుడు, ప్రజలు ఎన్నుకోవాలంటే ఏ నాయకుడు గొప్పవాడు, ఏ నాయకుడు మంచి చూస్తున్నారు
వారి పాలన ఏ విధంగా ఉందనేది చూసి ఓటేస్తూ ఉంటారు.
ఉంది ఓటేస్తారు. అలాగనే వాళ్ళ పాలన బట్టి, వాళ్ళ వాక్య చాతుర్యని బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళని సపోర్ట్ చేస్తారు. అది ఎవరైనా సరే. ఇప్పుడు ఒక తల్లి ఇద్దరు కొడుకులు పుడతారు. ఆ ఇద్దరు కొడుకులు పుడితే ఇద్దరికి ఇద్దరికి సమానంగా బాధ్యత చేయాలని తల్లికి ఉంటుంది. కానీ ఇద్దరు కొడుకులల్లా ఎవరు మంచి ఆలోచనలు ఉంటాయో వాళ్ళకే సపోర్ట్ చేస్తారు తల్లి. అట్లాగా మన భారత మాత కూడా అంతే. మన భారత మాత ఆమె ఏం చేస్తుందంటే వ్యక్తి ఏ రూటు కరెక్ట్గా ఉంటుందో ఆ భారత మాత తల్లి ఆ ఈ కొడుకు సెలక్షన్ అని. అలాగనే ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా ఆ భారత మాత ఎలక్షన్లో ఆమె సెలక్షన్ ప్రకారంగా జరగటానికి అవకాశం ఉంటుందమ్మా అని చెప్పారు. అర్థమవుతుందా? ఆయన ఇప్పుడు రోజు ఇప్పుడు ఈ టైంలో ఆయన బాగానే ఉంది. ఇక వాళ్ళ ఆ ఎలక్షన్ టైంలో మాత్రం ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేము, ఏదంటే మన చేతులు లేదు.
ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పలేము అంటారు.
ఎందుకంటే వాళ్ళ చేసిన టయాన్ని లేచిన టైము ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ముందుకు కాగ సాగటానికి అవకాశం ఉంటుందమ్మా అని చెప్పారు. ఎవరికి? మోదీ గారికి,
ఇప్పుడు అదే విధంగా రాహుల్ గాంధీ గారికి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
రాహుల్ గాంధీ గారు. ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి సమ్మక్క తల్లి వనదుర్గాయ నమః. జయ గురు జగత్మాత శెల్లి అమ్మ నమస్కారం. అయ్యా రాహుల్ గాంధీ గురించి చేస్తున్నానమ్మా. రాహుల్ గాంధీ గారి గురించి కూడా ఐదు పడ్డాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓకే. రాహుల్ గాంధీ గారు జయ గురు భగవతి మూడు పడ్డాయమ్మా.
ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి జయప్రదంగా సక్సెస్ కావాలి. మళ్ళీ మూడు పడ్డాయి, అయితే
పదకొండు
పదకొండు అమ్మ, టోటల్ పదకొండు. రాహుల్ గాంధీ అంటే వాళ్ళ నాయనమ్మ కానించి వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ నాన్నగారు రాజీవ్ గాంధీ గారు, ఆ పాలన కొన్ని రోజులు మంచిగానే జరిగింది. జరుగుతూ జరుగుతూ కొన్ని రోజులు వచ్చింది వాళ్ళ నాయనమ్మ విషయంలో కొన్ని గ్రహాలు సపోర్ట్ చేయలే. కొన్ని గ్రహాలు సపోర్ట్ చేయక ఆమె ఎంతో చేయాలి కదా అనుకుంది రాష్ట్రానికి, మన ఇండియాకి. అయితే ఆమె చేయాలి కదా అనుకుంది. అప్పుడు ఆ దుష్టగ్రహాలు ఉంటాయి కదమ్మా, ఆ దుష్టగ్రహాలు మనకు వాళ్ళకాడే ఉండి వాళ్ళతోనే ఉండి కొన్ని నష్టపరిహారం జరిగింది.
అవును.
అప్పుడు ఆమె అంతమైపోయింది. అలాగనే వాళ్ళ నాన్నగారు, ఆయన పాపం రాజీవ్ గారు అంటే ఎన్నో పనులు మన ఇండియాకి చక్కని పనులు కూడా చేశాడు. ఆయన పేరింటనే ఆయనకు మర్యాద, ఆలోచన గలవాడు. అలాగనే ఆయన కూడా కొన్ని రోజులు ఉన్నది. జనదృష్టి అంటారు కదా, ఆ కుటుంబం మీద కొంచెం జనదృష్టి కొంచెం ఎక్కువైపోయింది. వ్యక్తులు మంచి వాళ్ళే అయినా మంచి వాళ్ళని ఎక్కడ ఉంచుతున్నారమ్మా ఈ రోజులలో? పెద్దోళ్ళు అంటారు కదా, ఏ అబద్ధానికి చోటు ఉంది కానీ అబద్ధం తీయగా ఉంటుంది, నిజం చేదుగా ఉంటుంది.
అవును.
అలాగనే వాళ్ళ నాన్నగారు కూడా పాపం చాలా ఆలోచించారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు సోనియా గాంధీ కూడా, ఆ తల్లి కూడా అమ్మ చాలా కష్టపడి ఎంతో లాక్కొచ్చేసింది, ఎంతవరకు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలు ఆగిపోయాయి. ఎప్పుడు ఆగిపోయాయో మనిషిని సాగలేకోకుండా ముందు నడవకోకుండా చేశాయి. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ కొన్ని కొన్ని గ్రహాలు సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి, సపోర్టు చేస్తున్నాయి. అందువలన వాళ్ళ పార్టీ ఇప్పుడు వాళ్ళకి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. ఇప్పటి వరకు బాగానే ఉంది. ఇక్కడ ఐదు మూడు మూడు రెండు మూడు ఆరు మొత్తం పదకొండు పడ్డాయి కాబట్టి వాళ్ళ పార్టీ కూడా భగవంతుడు సంకల్పన చేస్తాడు, అవకాశం ఉందమ్మా, ఉంది. కానీ ఇప్పటి వరకు అది బాగుంది. ఆ తర్వాత సమయం, ఆ సమయంలో మనం ఏం చెప్పలేము.
అయితే
వాళ్ళ గడియల బట్టి వాళ్ళ సమయాల బట్టి ఆ సపోర్టు సక్సెస్ అవుతుందని చెప్పారు.
అయితే ఇప్పుడు ఎంపీగా ఉన్న పార్టీ ఏదైతే ఉందో అది మారుతుందంటారా, అదే పార్టీ ఉండబోతుందంటారా?
అదే ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు వరకైతే కరెక్ట్ ఉంది. ఇప్పుడు ఎంపీగా పార్టీ ఉన్నది, ఆ పార్టీ మారుతుందా లేదా అని అంటే మీరు ఆ సబ్జెక్ట్ అడిగారు నన్ను, అది అవకాశం ఉంది. ఎందుకంటే అవకాశం ఉందంటే ఇప్పటి వరకు వాళ్ళ జాతకంలో కనపడుతుంది. మోదీ గారు కూడా అంత పర్ఫెక్ట్, మూడు ఐదులు పదిహేను పడ్డాయి ఆయనకి, అది కూడా కరెక్ట్గానే ఉంది. ఈయన కూడా ఒక ఐదు ఒక మూడు ఒక మూడు పడ్డాయి, అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు టైం ఇప్పుడు ఈ టైం ఈ టైంలో అంత బాగుంది. అయితే మళ్ళీ ఆ సమయం ఎలక్షన్ ఎలక్షన్ టైంలో వాళ్ళ వాళ్ళ గడియను బట్టి వాళ్ళు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది.
అంటే ప్రస్తుతానికైతే ఏదైతే పార్టీ ఉందో అదే ఉండబోతుంది అంటారు.
అదే చెప్తున్నా. ఇప్పుడు ప్రస్తుతం ఏ పార్టీ ఉందో అది బాగుంది, బాగు బాగుండపోతుంది అని అనుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి సమయం మాత్రం అనుకూలంగా ఉంది.
అదే
ఆ సమయం వాళ్ళ గ్రహాల బట్టి
ఏ విధంగా ఉంటుందో చెప్పలేము.
చెప్పలేము.
ఓకే, ధన్యవాదాలు గురు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.